ఆ సజ్జల భార్గవ్ రెడ్డి గడే. ఆడి మానవ రూపంలో ఉన్న మృగం వాడైతే కనుక ఆడి చూపులు కూడా అట్టాగే ఉంటాయి, దెయ్యాలకు దూపాలు వేసి ఊళ్ళాగే ఉంటాడు, కచ్చ అచ్చ అట్టాగే ఉంటాడు ఆడు. ఆడి కళ్ళు పెట్టుకొని చూస్తుంది దెయ్యాలకి దూపం వేసినట్టే ఉంటుంది అది. ఆ ముఖంలో ఈజీగా కనబడిపోతాయి లక్షణాలన్నీ కూడా, రాక్షస లక్షణాలు చూస్తే చెప్పేయచ్చు మనం. ఆ సోషల్ మీడియా సగానికి పైగా అలాగే తగలడుతుంది, అన్నీ రాక్షస రూపాలే. ముఖం చూస్తే టిక్కిని చెప్పేయచ్చు, వీడి మనిషి కాదురా, వీడి రాక్షస పోలికలు దగ్గర దగ్గర ఉన్నాయని ఈజీగా చెప్పేయచ్చు. ఆ పోలికలు గట్రా అన్నీ అట్టాగే ఉంటాయి, మళ్ళీ మనం సపరేట్గా గుర్తించవసరం లేదు. ఆడు ఎంత ఎదవాడు ముఖం చూస్తే చెప్పేయచ్చు. కాదు మీరు సజ్జల భార్గవ్ రెడ్డి గారి ముఖం చూడండి, రాక్షస పోలికలు కొట్టొచ్చినట్టు కనబడతాయి, ముఖం నిండా పుష్కలంగా ఉంటాయి. ఆడి మనిషికి అది అట్టా కనబడతాడు. ఆడి ఆడి మెయింటైన్ చేసేది మనుషుల్ని కాదు రాక్షసుల్ని. సోషల్ మీడియాలో మీ ఇష్టం, అమ్మ నా బూతులు తిట్టేయండి, అమ్మలక్కల బూతులు తిట్టేయండి, ఏది పడితే అది మాట్లాడేసేయండి, నెల నెల జీతాలు ఇచ్చుకుంటా పెంచి పోషించుకుంటా. వాడికి జీతం, వాడితో పాటు ఇంకొంతమందికి జీతం, వాళ్ళతో పాటు ఇంటూరు రవికిరణ్ గారికి డెబ్బై మూడు వేల రూపాయల జీతం, వాడితో పాటు వర్రా రవీందర్ రెడ్డి గారికి జీతం, శ్రీరెడ్డి శ్రీరెడ్డి పాపం ఇచ్చారో ఎవరో తెలియదే, అనవసరంగా దాని పేరు ప్రస్తావన చేయడం దీనికి. ఇంతమంది రాక్షసులతో పాటు ఇప్పుడు మీకు ఒక ఆడియో వినిపిస్తా. వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ సెల్, దాంతోపాటు నిన్న వర్రా రవీందర్ రెడ్డి గారి కేసులో ఎవరైతే ఇంకో కొంతమంది ఉన్నారని పేర్లు వచ్చినాయో వాళ్ళు కూడా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు ఆ స్పేస్లో. ఆ లీగల్ సెల్కి సంబంధించిన అడ్వకేట్ అనుకుంటా ఆయన, లాయర్ మరి లాయర్ అనుకుంటా. ఆ లీగల్ సెల్కి సంబంధించిన లాయర్ మాట్లాడితే ఏమంటాడంటే, మీరు మహిళలను బూతులు తిట్టేయండి, ఏమీ కాదు, నేను చూసుకుంటాను, చట్టాల్లో ఉన్న లొసుగులతో నేను కాపాడేస్తాను, లకారాలతో సంబోధించిన బూతులు తిట్టేసినా మార్కులు వేసినా ఏమీ కాదు నేను కాపాడుతానని చెప్పని మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
అథారిటీ అంటే ఆడవాళ్ళ జోలికి పోవడం, వాళ్ళను ఏదో వివిధ భాషల్లో లకారాలతోనూ ఇంకో కారంతోనూ ఏదో మాట్లాడడము, లేకపోతే క్యారికేచర్స్ అవి వేయడము, ఇవన్నీ కూడా బ్యాడ్. కానీ వాటికి కూడా ఏదో నేను అవి వేసిన వాళ్ళకు కూడా ఏం చెప్తున్నా అంటే ఇంకా వేయకండి, ఆ వేసిన వాళ్ళు కూడా ప్రొటెక్ట్ కాబడతారు ఏదో రూపంలో. ఎందుకంటే చట్టంలో ఉండే లొసుగుల వల్ల, తర్వాత వీటన్నిటి వల్ల ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఏం కాదని నేను అథారిటీ.
చూశారు కదా, ఖచ్చితంగా వాళ్ళకి ఏమీ కాదు, వాళ్ళందరినీ కూడా మేము కాపాడేస్తాము, మనం ఒక ఉగ్రవాద సంస్థ నడుపుతున్నాం మనం, కాబట్టి వీళ్ళందరూ మనకి చాలా ముఖ్యం, వాళ్ళందరూ ఖచ్చితంగా ఉండాల్సిందే, వాళ్ళందరినీ ఎట్టగట్టా బయటికి తీసుకొస్తామని మాట్లాడుతున్నారు. అది వైఎస్ఆర్సీపీ వైసీపీ సోషల్ మీడియా. మరి వీళ్ళని ఏసీపీ కొట్టాలండి, పైకి వెళ్ళి ఏమని మాట్లాడుతున్నారండి?
ఇక్కడ అఫీషియల్గా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అని పెట్టుకున్నారు కదా, ఎంత బాధ్యతగా మాట్లాడాలి అసలు మనం. మనం చెప్పాల్సింది ఏంటి అక్కడ? మహిళల జోలికి పోవద్దు, వాళ్ళ ఫోటోలు అసభ్యకరంగా చిత్రీకరించొద్దు, వాటిని పోస్ట్ చేయొద్దు, వాళ్ళపైన బూతులు మాట్లాడొద్దు, వాళ్ళని బూతులు తిడుతూ పోస్టులు వేయొద్దు, వాళ్ళని ఎక్కడా అగౌరవంగా మాట్లాడొద్దు, వాళ్ళని కించపరచొద్దు. ఇది మనం వాళ్ళకి చెప్పాల్సింది. మీరు రాజకీయ పరంగా విమర్శ చేయండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, మీ వెనకాతలు మేము ఉంటాము, మీకు అండగా మేము ఉంటాము, మీ పైన ఎన్ని కేసులు పెట్టినా రాజకీయంగా బయటికి తీసుకొస్తానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పాలి మనం అక్కడ. మనం అది చెప్పాలి. ఒకవేళ నిజంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడుతుంది అని అనుకుందాం కాసేపు, మీరు ఎన్నన్నా ప్రశ్నించండి, ఎంతన్నా ప్రశ్నించండి, ఎన్ని కేసులైనా పెట్టుకున్నామని ఏం కాదు, మేము తీసుకొస్తామని చెప్పాలా. మీరు లకారాలతో సంబోధించేయండి, బూతులు తిట్టియండి, నేను బయటికి తీసుకొచ్చేస్తాను, చట్టంలో ఉన్న లొసుగులు ఉపయోగించి మేము బయటికి తీసుకొచ్చేస్తామని మాట్లాడతారా? అంటే వాళ్ళకు ఊతం ఇస్తారా? ఎక్కడన్నా ఉందంటే ఇది ఇద్దరు మన రాష్ట్రంలోనే తగలాడింది అలాగా. పైకి మాత్రం జగన్మోహన్ రెడ్డి నటించేస్తాడు. ఏమని మాట్లాడతాడయ్యా? మీ కార్యకర్తలందరూ అమాయకులు. ఇక్కడ ఏమని చెప్తుంది మీ లేఖలు ఏమని చెప్తుందయ్యా అఫీషియల్గా? మీరు బూతులు తిట్టండి, లకారాలతో సంబోధించేసి బూతులు తిట్టండి, ఏమీ కాదని మాట్లాడుతున్నారు. ఆ సజ్జల బా భార్గవరెడ్డి గారు ఆ దెయ్యాలకు దూపాలేసేవాడు, ఆయన్ని హెడ్గా పెట్టి అందరినీ బూతులు తిట్టించేసావు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, చిన్న చిన్న పిల్లల్ని, తెలుగుదేశం మహిళా కార్యకర్తల్ని, జనసేన మహిళా కార్యకర్తల్ని ఎవరిని వదల, చివరాఖరికి నీ సొంత చెల్లి తల్లిని కూడా. ఎందుకు ఏదో రాజకీయం అని అడుగుతున్నా. తల్లి లేదు, చెల్లి లేదు, మనోడు లేడు, పగోడు లేడు, తేడా ఏమీ లేదన్నా. ఎందుకు ఏదో రాజకీయం అని అడుగుతున్నా. దేనికి? సంపాదించుకోవడానికంటే కాదు, సంపాదించేసుకున్నావు, సంపాదించిన కాడికి సంపాదించేసావు. మరి దేనికి? జైలుకి వెళ్లకుండా ఉండడానికి. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేసేది నిన్ను ఉద్ధరంతానుకో, నన్ను ఉద్ధరంతానుకో, రాష్ట్రాన్ని బాగు చేసేస్తానుకో కాదు. తన అవినీతి కేసుల నుంచి బెయిల్ రద్దు అవ్వకుండా లోపలికి వెళ్లకుండా నేను ఒక ప్రజానాయకుడిని అని చెప్పుకొని తిరిగేస్తాను, అంతకన్నా ఏం కాదు. కావాలంటే చూసుకోండి, గత ఐదేళ్ళు తన కేసుల విచారణకి నాంపల్లి కోర్టుకి పోలా. అలాగే తన పైన జరిగిన జరిపించుకున్న దాడి కోడి కత్తి కోర్టుకి వెళ్ళి వాంగ్మూలం ఇయ్యా అంటే ఇవాళకి ఇవ్వాలా, ఇవాళకి పోలా. ముఖ్యమంత్రిగా ఉండగా కోర్టుకి ఎందుకు వెళ్ళదయ్యా అంటే నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను, నాకు అనేక పనులు ఉంటాయి, బొచ్చుడు పనులు ఉంటాయి నాకు, అని ప్రజల మీద వంకెట్టి, అంటే మనల్ని బూచీగా చూపించి తన అవినీతి కేసుల నుంచి తను తప్పించుకున్నాడండి. ఐదేళ్ళు కోర్టుకి వెళ్లకుండా, ఐదేళ్ళు ఆ కేసుల విచారణ ముందుకు వెళ్లకుండా మనల్ని బూచీగా చూపించి, మనకేదో సేవ చేస్తున్నట్టుగా బూచీగా చూపించి ఐదేళ్ళు ఎగ్గొట్టేసాడండి. అర్థమవుతుందా జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఎందుకు చేస్తున్నాడు? తను మళ్ళీ జైలుకి వెళ్లకుండా ఉండడానికి రాజకీయం చేస్తున్నాడు, మనల్ని ఉద్ధరించడానికి కాదు. ఒకవేళ నిజంగా ఉద్ధరించేవాడైతే ఏం ఉద్ధరించాడో చెప్పాలా? ఆ వైసీపీ కార్యకర్తలైనా, మంత్రులైనా, అంటే మాజీ మంత్రులు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులైనా ఎవరైనా సరే రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి, ఏం ఉద్ధరించాడు? ఓ నాలుగు ముక్కల్లో చెప్పండి వింటాం చక్కగా. రాష్ట్ర ఆదాయం పెంచాడా? లేదు. పరిశ్రమలు తీసుకొచ్చాడా? అది కూడా లేదు. లేదు వేలాది మందికి ఉపాధి కల్పించేసాడంటే లేని లేదు. పరిశ్రమలే తీసుకురాలేదు, ఇంక ఉపాధి ఎక్కడి నుంచి ఉంటుంది? మరి ఏం చేశాడు? తను సంపాదించుకున్నాడు, తన కేసుల నుంచి బయటపడే ప్రయత్నం చేసుకున్నాడు నీట్గా, అంటే విచారణకి వెళ్ళకుండా వాయిదాలకు తిరగకుండా ఏదో ఒక ఐదేళ్ల కాలం పాటు సేఫ్ సైడ్గా ఉన్నాడు. అంతకుమించి మనం చేసింది ఏం లేదు ఇక్కడ. ఎక్కడైనా ప్రజలందరూ మేలుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇలాంటి వ్యక్తుల్ని పెంచి పోషించి ఇవాళ తన సొంత చెల్లినే తిట్టేస్తున్నాడు. రేపు అనే రోజున సామాన్య మహిళలకు కూడా భద్రత ఉండదు వీళ్ళ వల్ల. ఇవాళ బూతులు తిట్టండి మేము తీసుకొస్తామంటారు, రేపొద్దున రేపులు చేయండి, మానభంగాలు చేయండి, ఏం కాదులే మేము బయటకు తీసుకొస్తాం అన్నా అంటారు వీళ్ళు. అంత నీచులు. ప్రజలందరూ గమనించి ఇలాంటి పిచ్చి నా కొడుకులకి సరైన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం.